ఎంత అద్భుతమైన వర్షం పడుతుంది బయట. వర్షం పడేటప్పుడు అప్పుడప్పుడు మన డైలాగులు ఏంటో చెప్పనా? పాడు వర్షం ఎప్పుడు ఆగిపోతుందో ఏమో, ఒక నాలుగేళ్ళు ఆగిపోతుంది, ఏం చేద్దాం అప్పుడు? పాడు వర్షం అని మనం ఇక్కడ సర్టిఫికెట్ ఇచ్చాం కదా, దాన్ని కురిపించే ఆయన మనం అన్న మాటను పట్టించుకొని ఇక నువ్వు పడొద్దు అన్నాడు అనుకోండి, దాన్ని ఓ నాలుగేళ్ళు ఐదేళ్ళు చిప్ప పట్టుకోవాల్సింది అందరు. నోరుంది కదా అని భలే ఇస్తాం మనం మాటలు మాత్రం అలా వదిలేస్తాం. వాన కురియకపోతే చెట్లుండవు, అది ఆది కాండంలో ఉన్న మెసేజ్. అది చెట్లు లేకపోతే మనుషులు బతకలేరు. మనుషులు బతకాలంటే చెట్లుండాలి, చెట్లుండాలంటే వానలు పడాలి, వానలు కురియాలంటే కురిపించేవాడు కురిపించాలి. మేమందరం కలిసి ఈరోజు పార్కుకి వెళ్దాం అనుకున్నాం, పాడు వర్షం. బోడి మన పార్కు కోసం వర్షం పడకూడదని ఇక్కడ నుంచి స్టేట్మెంట్ ఇట్లే జా స్టేట్మెంట్లు ఇచ్చే జాతి మంది. అరగంట సేపు ఎగిరి రావడానికి పడాల్సిన వర్షం పడకూడదట. దేవుని కార్యాలను మనం ఎలా పడితే అలా మాట్లాడకూడదు, దేవుణ్ణి అవమానపరిచినట్టు. మనల్ని పికప్ చేసుకోవడానికి బస్ స్టాండ్కో రైల్వే స్టేషన్కో అప్పుడప్పుడు మనోళ్ళు ఫ్రీగా వెహికల్ పంపించారనుకోండి, కారు ఏదైనా వ్యాన్ పంపించారనుకోండి, పాడు కారు అనండి ఒకసారి, ఫ్రీగా పికప్ చేసుకోవడానికి. కొన్ని కొన్ని మనం ఉచితంగా పొందుతూ ఉంటాం. ఉచితంగా పొందే వాటి గురించి కామెంట్లు చేయకూడదు, మనం తీసుకోవాలంతే. ఇక్కడ ఎందరో తల్లు తండ్రులు ఉన్నారు, వృద్ధులు. పెన్షన్ వస్తుందా? వస్తుంది. పాడు పెన్షన్ అనండి ఒకసారి, పాడు పెన్షన్ అన్నారు. ఒక వర్షం అక్కడ పడడానికి ఎంత అద్భుతమైన వ్యవస్థ పనిచేస్తుంది అక్కడ. ఒక సూర్యుడు రావడానికి, భూమి తిరగడానికి, వర్షము కురియ, గాలి రావడానికి, ఇవి దేవుని కార్యములు.